Welcome to Sri GV Mart. అన్న, మీరు ఏ ఊరు నుంచి వచ్చినారు?
మాది ప్రజెంట్ గుంతకల్లు.
ఓకే, మీరు మా కస్టమర్ పాత ముందు నుంచి?
ఒక 1 ఇయర్ నుంచి.
ఓకే, ఇండిపెండెన్స్ డే సందర్భంగా మేము పెట్టిన లక్కీ డ్రాలో మీకు చైర్ వచ్చింది కదా?
అవును.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఇన్స్టాలో నుంచి చూసి ఫాలో అయ్యాము దాదాపు 1 ఇయర్ నుంచి. మాకు ఈ లక్కీ డ్రా వచ్చినందుకు సంతోషంగా ఉంది.
సంతోషం.
అది కూడా 5 రూపాయల కంటే ఇంకా హ్యాపీ. బయట ఎవరు 5 రూపాయలకి టీ కూడా సరిగా రాదు.
ఓకే సార్, మా కంపేర్ టు వేరే షాప్స్ మా షాప్స్ యొక్క ఐటమ్స్ కానీ లేదంటే రేట్స్ కానీ ఎట్లా ఉన్నాయి సార్?
రేట్లు కూడా చాలా తక్కువలోనే ఉన్నాయి. వచ్చి చూసుకోండి, కంపారిజన్ చేసుకోండి, తర్వాతే తీసుకోండి.
అవును సార్, చాలా మంది ఇది ఫేక్ అనుకుంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు సార్ మీరు?
ఇది ఫేక్ ఏం కాదండి. ఇన్స్టా ఫాలో అయ్యి ఈ ప్రైస్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి తెలుస్తుంది. ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ ఫాలో అవ్వండి, మీరు కూడా గెలుచుకోండి.
ఓకే.